హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మొన్న అయితే అన్నయ్య వాళ్ళు సామానం తెచ్చారు కదండి సరుకులు. ఇవైతే ఇంక ఇలాగే ఉంటే ప్లాస్టిక్గా నీళ్ళు కదా, ఎలకలు కొట్టేస్తాయి అని భయంగా ఉండి బల్ల మీద ఉన్న ఎలాగైనా నాకు అందినట్టుగానే బల్ల మీద అయితే తీసేసుకున్నాను. మన ఆడవాళ్ళం ఏంటంటే ఎన్ని గిన్నెలు ఉన్నా సరే ఇంకా గిన్నెలు గిన్నెలు కావాలనుకుంటాం, కానీ ఇలాంటప్పుడు ఇవి అయితే ఉపయోగించుకోవాలా. మామూలుగా ప్లాస్టిక్ అయిన ఇల్లు అయితే చక్కగా అరమరలో పెట్టుకుంటే అందంగా ఉంటాయి, కానీ నాది ఏం కావలేదు కాబట్టి అలా ప్లాస్టిక్ వాటిలో పెడుతుంటే ఎలుకలు అయితే కొట్టుకు కొరికేస్తున్నాయి. అందుకే నేను ఇంకా స్టీల్ వాటిలో అయితే వేసుకుందామని చూడండి ఇవి అయితే తీసుకున్నాను. ఇది ఆల్రెడీ ఓపెన్ చేశాను నిన్న. కందిపప్పు చెమ్మగా ఉండంగా పోసామనుకో మళ్ళీ చెమ్మెక్కిపోతాయి. ఆల్రెడీ ఈ కడిగేసాక బార్లు ఇచ్చానులే, ఏమైనా కొంచెం చెమ్మ ఉంటుందేమోనని చిన్న చిన్నగా ఇంకా వీటికి తెల్లగున్న వాటి మీద పేర్లు రాసి అంటించే మరి నాకు తెలుస్తుంది కదా. మళ్ళీ నేను పనిలోకి వెళ్ళిపోయాను అనుకో, ఎప్పటికైనా ఒక వారానికైనా వెళ్తాను అనుకో, అప్పటికి మళ్ళీ ఈ ఇలాగే ఉండిపోయినాయి అనుకో ఇక ఇలాగే బూజెట్టేస్తాయి. శనగపప్పు వద్దే ఉందిగా ఇందులో పోసుకుంటాం. చట్నీలకి పిల్లలు ఎప్పుడన్నా పందారేసి అదే బెల్లం వేసి కొంత కలపమంటే ఇవ్వచ్చు.
మనం కూడా మన సార్ దగ్గర ఈసారి సరుకులు తెచ్చుకున్నప్పుడు అలాగ ఆ డబ్బాలోనే పోసుకుంటూ ఉంటే వేగా వేస్ట్గా పోవయ్యి.
అలాగే సేమియాలు ఇందులో పోసుకుంటారు. ఏమి మనకి ఎక్కువ రోజులు ఏమి రావు, ఏమన్నా ఇబ్బంది పెడతాక
అవును, అయిపోతాయిలే. పిల్లలతో ఉన్న వాళ్ళకి అవుతాయండి. రోజు పిల్లలు ఎదిగే కొద్దీ మనకే పిల్లలకంటూ ఖర్చు ఉంటుంది కదా, ఎక్కువ రోజులు రావు.
సేమియాలు ముఖ్యంగా కందిపప్పు అయితే ఉత్తిన అయిపోద్ది. కందిపప్పు తీసాను కదా, ఏది లేదేంటి?
మనలాంటి ఉమ్మడి కుటుంబానికి అంతే.
కందిపప్పు వేరే దాంట్లో ఉన్నట్టుంది. మినపగుళ్ళు వేసేస్తాను ఇందులోనే. ఒకవేళ మర్చిపోయి వెళ్ళినా పొద్దుగురికి వచ్చిన పనుల నుంచి నానబెట్టుకుంటే అర్ధ పడుకునేటప్పటికైనా పదింటికైనా చక్కగా రుబ్బేసుకోవచ్చు మిక్సీ, కడిగే పని లేదు కాబట్టి. ఇదిగో కందిపప్పు ఆల్రెడీ దీన్ని ఓపెన్ చేసాను నిన్న, ఇందులో వేసేసుకుంటాను.
సరే, పెసరపప్పు సరి కూడా కాయ. పెసరపప్పు చూస్తే మా అమ్మాయి గుర్తొస్తుంది ఎక్కువసేపు. పప్పు ఇందులో పోసుకున్నాను. పెసరపప్పు వచ్చినప్పుడల్లా మా అమ్మ గుర్తొస్తుంది. నువ్వు వీటికి తెల్ల కాగితాలు అంటే చాలా అమ్మాయి, లేకపోతే నాకు తెలదు, గజిబిజి అయిపోతాను నేను. ఇందులో ఏమేమి మరి? ప్రస్తుతానికి బెల్లం అయితే బెల్లం పంచదార కూడా ఉందండి. వీటిని అయితే అప్పుడే వాడను. వీటిని ఇలాగా ఓపెన్ చేయకుండానే పెట్టేసుకుంటున్నాను ఇలా. పూరీ పిండి వీటికి ఈ రెండు మిగిలినాయి. ఇంకా డబ్బాలు లేవు ఇంకా ఎలాగా పెట్లు పెట్టేసుకుంటాను ఇందాక.
ఏవిడ తీద్దాంలే.
నేనైతే ఈ విధంగా అయితే సర్దుకున్నానండి. మా ఆయన గారు పేర్లు రాసి ప్లాస్టర్ అయితే అంటించారు. ఈజీగా తెలుస్తుంది కదా ఏ బాక్స్లో ఏది ఉందని.
సేమియా, కందిపప్పు, సాయి మినపగుళ్ళు, పెసరపప్పు, బెల్లం, పంచదార.
కందిపప్పు, పెసరపప్పు, బెల్లమును పంచదార.
హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. అమ్మ డైరీ సిగ్నేచర్స్ ఉన్నాయిరా.
అలాగే సబాస్ వస్తున్నాను, ఆ వంటగదిలో ఉన్నాను. జై బాబు. ఇక్కడ నుంచా? ఎన్ని ఉన్నాయి సుభాసు?
చాలా ఉంటాయి.
యారా సుభాసు, రోజు పెట్టించుకోవాలి కదా,
ఉమ్, ఉమ్, ఉమ్. మర్చిపోతున్నాను.
ఏంటి మర్చిపోతున్నావు? నేనేమో పనులు అడవుడి, ఈ వీడియో అడవుడిలో ఉంటున్నాను నేను. ఇంకా మీరేమో మీ గ్యాప్ వచ్చినప్పుడే పెట్టించుకుంటున్నారే.
ఉమ్,
అలాగా అది కానుండి ఏ రోజుది ఆ రోజే, సరేనా?
ఉమ్.
నీకేమైనా ఉన్నాయా?
లేవమ్మా.
ఓకే ఓకే, పడుకో అయితే. ఈసారి ఇప్పుడు ఎప్పుడే సుభాష్, సరేనమ్మా? ఇంకా పడుకోండి. హాయ్ అండి అందరికీ. నేనైతే వాకలు చేసుకున్నాక కొన్ని పాటలు అయితే ఉన్నాయి, తోమేసుకుంటున్నాను. తోమేసుకున్నాక వంట అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. రాత్రి తోమేది కానీ చలిగా ఉందని తోమలేదు. చాలా రొంపగా ఉంది అయ్యో బాబు, ఇంకా తగ్గలేదు అసలు.
పాత్రలు అయితే తోమేసుకున్నానండి నేను శుభ్రంగా. తోమేసుకున్నాక మా మామయ్య గారు అయితే ఇంకా లేగలే, మా ఆయన గారే పోయి అంటిస్తున్నారు ఈరోజు పిల్లలకి వేడి నీళ్ళ కోసం. లబ్బరు పెట్టవా అబ్బాయి, మండిపోదులు అయితే. సరే అయితే వంట పని చూస్తానే. ఆయన గారు అయితే పొయ్యి అంటేస్తున్నారు కదండి, నేనైతే వంట ప్రిపేర్ చేయాలన్నాను కదా, వంట అయితే పెట్టేసుకున్నాను. అన్నము ఈరోజైతే పెసరపప్పు ఉడకేస్తున్నాను కొంచెం సుభాష్ బాక్స్లోకి. అన్నం ఉడికాక అప్పుడు టీ అయితే పెట్టుకుంటాను. రైస్ అయితే ఉడికిపోయిందండి, ఇంకా కొంచెం అంటే కొంచెం పలుకుంది. అలాగే పప్పు కూడా దగ్గరికి వచ్చేసింది, ఇది కూడా కొంచెం పలుకుంది. మామూలుగా అయితే నేను అన్నంతో పాటు టీయే పెట్టుకుందును, టీ తాగకుండా ఉండలేను. కానీ టీ అలవాటు తప్పించాలని కొంచెం కొంచెం అన్నమును కూర అయితే ఫస్ట్ పెట్టాను. కానీ ఆగలేకపోయానండి, తలపోటు అయితే విపరీతంగా వచ్చేస్తుంది. ఇంకా అన్నం ఎలాగ ఉడికిపోతుంది కదా, అన్నం వంచేసుకున్నాక వెంటనే టీ అయితే పెట్టేసుకోవాలా. పాలు కూడా రెడీగా ఉన్నాయి. ఏదేమైనా టీ లేనిదే ఉండలేమండి ఎవరమైనా, పెద్దోళ్ళు ఏంటి నాలాంటి వాళ్ళు ఏంటి, చిన్నపిల్లలు అంటే వాళ్ళకి ఎలాగ అలవాటు ఉండదు కాబట్టి అప్పుడే వెంటనే అన్నం ఉడికిపోయాక టీ అయితే పెట్టేసుకుంటాను. ఊరు దేవుడు, టీ తాగకపోతే ఇలా ఉంటుంది బాబు. రైస్ అయితే ఉడికిపోయింది, అన్నం వంచేసుకున్నాను, టీ అయితే పెట్టేసుకుంటాను అర్జెంటుగా. మొత్తానికి టీ అయితే పెట్టుకున్నానండి నేను. బావ కూడా రెడీగా ఉన్నట్టు తాగుతాకి. బాబు తర్వాత అయ్యిందంట. బాబు మీ నాన్న లేగలేదయ్యా, అసలు లేకపోవాల్సింది.
లేపుతాడులే, నేను లేపుతాను, పిల్లల్ని పంపిస్తాను.
అబ్బా
ముగ్గురికి ఇచ్చాను, సరిపోతాయి కదా.
ఈరోజు బయట నుండే తెచ్చాడండి టిఫిను.
సుభాష్ నందన గుడ్ మార్నింగ్ చెప్పండి.
గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
ఈరోజు ఎగ్జామ్స్ సుబ్బు, బాగా రాయాలి ఓకేనా? క్లాస్ టెస్టా లేదా ఎగ్జామా?
Class test.
Okay.
Subhash నువ్వు టిఫిన్ చేసేసాక అలా దువ్వేసుకుని రెడీ అయితే నీకు క్యారేజ్ పెడతా. నువ్వు టిఫిన్ తినేసాక జల్ల నీకు అవును బేగా.
మన అందరికడికి నూనె రాసిందా చూడండి, పిల్లకలు ఎలాగ ఉన్నాయో, బేబీ ఫ్యామిలీ లాగా.
బేబీ ఫ్యామిలీ ముళ్ళు. పిల్లలు అయితే టిఫిన్ తినేసారండి. ఇంకా సుభాష్కి బాక్స్ పెడితే సుభాష్ కూడా స్కూల్కి వెళ్ళిపోతాడు కదా, అందుకని వాడికి బాక్స్ అయితే పెట్టేస్తున్నాను.
ఈరోజైతే హాస్పిటల్కి వెళ్తున్నామండి ఇద్దరం కూడాను. నెలాఖరుని రమ్మన్నారు, వస్తే ఏంటన్నా చెప్తానన్నారు. ఎలాగుంది ఏంటి, ఎక్కడికన్నా వెళ్ళొచ్చా, గబగబా నడవచ్చా, ఒంగోవచ్చా లేదా అని అవి అయితే టెస్ట్ చేసి చెప్తానన్నారండి. నా చెయ్యి గురుం కూడా ఎలాగుంది ఏంటో అని చూస్తా కూడా రమ్మన్నారు. ఈరోజు పిల్లల్ని ఇంకా స్కూల్కి పంపేశాక మేమైతే రాజమండ్రి వెళ్తామండి చక్రధర హాస్పిటల్కి. కూర వండే టైం లేదని ఇంకా పెసరపప్పు చక్కగా ఉడకబెట్టాను. మాగా పచ్చడి ఉంది కానీ ఇటు తినడు, చేద్దామంటే. సుభాష్ స్నాక్స్ ఏం కావాలరా?
కొబ్బరి కూర.
కొబ్బరి బూరెలు ఏమన్నాడండి పిల్లోడు, ఆడికి అయితే వేస్తున్నాను. మూడు సరిపోతాయి అంటవా?
రెండు చాలు అసలు యాక్చువల్గా అయితే.
మూడు వేసానులే. స్నాక్స్ లంచ్ బాక్స్ సంచి అయితే మారింది పిల్లోడికి.
ఏ బాగా అదే మారిందా అది?
మీ చెల్లి మొన్న వచ్చినప్పుడు వదిలేసింది ఇక్కడ, అమ్మ ఇది ఎట్టుకెళ్తాను అని అన్నాడని ఇంక ఇది ఎట్టాను.
సరే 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 పెట్టు పెట్టు, టైం అయిపోయింది.
ఇది కూడా బాగానే ఉంది ఇంకా. సుభాష్ బాక్స్ అయితే రెడీ, ఇంకా స్కూల్కి వెళ్తాం. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, పూర్తి వరకు చూడండి, ఎక్కడ స్క్రోల్ చేయకుండా. మన ఛానల్ వచ్చేసి Kumari Ramesh vlogs. Thank you.